మంచిర్యాల జిల్లాలో మెగా నైన్ టీవీ ఉగాది పంచాంగాన్ని మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ఆవిష్కరించారు. మెగా నైన్ టీవీ యాజమాన్యానికి, ప్రేక్షకులకు అభినందనలు తెలియజేశారు. ప్రభుత్వానికి వారధిగా ఉండాలని కోరారు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అభినందిస్తూ, ఏదైతే మెగా నైన్ నాదం దినపత్రిక ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా వాస్తవాలు బయటికి తీసి ప్రభుత్వం దృష్టికి, పాలకుల దృష్టికి, ప్రజలకు సమస్యల్ని బయటకు తీసుకొచ్చే దిశగా ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పనిచేస్తుంది. ఇంకా బాగా చేయాలి. ఆంధ్ర, తెలంగాణ సంబంధించిన మరి ఈ ప్రాంత ప్రజలకు అన్ని విధాల మేలు చేసే దిశగా, అదే కాకుండా తెలంగాణ ప్రజలు పరిసర పరిసర రాష్ట్రాలు ఉన్నప్పటికీ వారందరి బాగోగులు కూడా వాస్తవాలు తెలుసుకొని ఆయా రాష్ట్రాలకు, ఆయా ప్రభుత్వాలకు ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చే దిశగా మెగా నైన్ నాదం దినపత్రిక పనిచేయాలని సందర్భంలో కోరడం జరుగుతుంది.